Hi friends, welcome to Devalayam Diaries. ఈరోజు మనమైతే చిన్న కొత్తపల్లి మండలం న్యామద్దల కోన శ్రీ కన్వమహర్షి ఆశ్రమమైన ఈ న్యామద్దల కోనకైతే వచ్చాము. ఇక్కడ ఈ టెంపుల్ గురించి చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్ర అంతా మీకు క్లుప్తంగా చెప్తాను, చూసేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం, let's go. ఇప్పుడు మనమైతే ఇక్కడ వచ్చేసి అంజనామాత దేవాలయం. ఇది సత్యసాయి జిల్లా పరిగి మండలం పైడేటి గ్రామంలో ఈమె అయితే జన్మించింది. ఆమె ఈ దేవస్థానం కనిపెట్టింది అయితే ఈమె. ఇక్కడ వచ్చేసి రెండు దేవాలయాలు అయితే ఉండేటివి. ఒకటి శివాలయము, తర్వాత వచ్చేసి పాండురంగ స్వామి దేవస్థానం అయితే ఉండేటివి. అప్పుడు ఈ దేవస్థానాలకి పూజలు లేకపోవడంతో ఆమె ఇక్కడికి వచ్చి ఆమె స్వాములకైతే పూజ అయితే చేసింది. పూజ చేసిన తర్వాత ఆమె ఇక్కడే ఉండాలని కోరుకుంది. కానీ వారి అత్తగారింటి వారు నువ్వు ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి ఆమెను అయితే కర్ణాటకకైతే తోలుకుపోయారు. ఆమె వివాహం చేసుకుంది కర్ణాటకలోనే మైదుగోళంలో వీరి అత్తగారు అయితే ఉండేవారట. అప్పుడు నువ్వు ఇక్కడ ఉండకూడదని చెప్పేసి వాళ్ళైతే తోలుకుపోయారు. కానీ వాళ్ళ భర్త అనుమతి తీసుకొని ఆమె ఇక్కడ పూజలు చేస్తూ ఇక్కడే నిలిచిపోయింది. ఇక్కడ దేవాలయాలు ఉన్నాయని చెప్పేసి ప్రజలకైతే తెలియపరిచింది ఆమె. తెలియపరచడంతో ప్రజలు భక్తులు కొంతమంది అయితే ఈ దేవాలయాలు అయితే కట్టించారు. ఇంకా కొన్ని దేవాలయాలు ఉన్నాయి, అవి చూపిస్తాను. ఈమెకు సంతానం లేకపోవడంతో ఈమె ఒక పాపనైతే దత్తత తీసుకుంది. ఆమె పెంపుడు కూతురు పేరైతే ఆ ముత్యాలమ్మ. ఆమె రెండు రూములు అయితే కట్టించింది ఇక్కడేను. ఎవరికైనా ప్రజలకి అనుకూలంగా ఉండాలని చెప్పేసి వసతి గృహాల కోసం కట్టించింది. ఒకసారి ఆ రూములను చూపించు. ఇక్కడ వచ్చేసి అంజనాదేవి గారి సమాధి. ఆమె ముప్పై ఐదేళ్ళ వయసులో ఇక్కడికి వచ్చి ఆమె ఈ దేవాలయాన్ని అంతా అభివృద్ధి చేసి ఆమె ఎనభై ఐదేళ్ళు ఎనభై ఎనభై ఐదేళ్ళు అక్కడ ఆ సమయంలో ఆమె అయితే ఇక్కడ మరణించడం జరిగింది. ఆమె సమాధి కూడా ఇక్కడే వాళ్ళు కట్టాడు. ఒకసారి లోపలికి వెళ్ళి చూపి. ఆమె సమాధి ఇది. ఆమె సమాధి కూడా పక్కనే ఇంకా ఆంజనేయ స్వామి గుడి, తర్వాత వచ్చేసి ఆ పక్కన ఆమె ధ్యాన మందిరము ఆమెదే వచ్చేసి నవగ్రహాలు అనమాట. ఇక్కడ అమ్మవారి సమాధి పక్కనే నవగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు. తర్వాత ఈ నవగ్రహాల పక్కన వచ్చేసి మనకు శివాలయం కూడా చూడ.
ఒకసారి గుళ్ళోకి వెళ్ళి చూద్దాము శివాలయం ఎట్లుందో. స్వామి, ఇప్పుడు శివాలయం. స్వామి, ఇప్పుడు ఈ శివాలయంలో ఎక్కడ లేని విధంగా చుట్టూ వీళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏమంటారు స్వామి?
శివ పంచాయతీ అంటారు.
శివ పంచాయతీ అంటారా?
శివ పంచాయతీ.
ఎందుకు పెట్టారు స్వామి వాళ్ళని పైన?
అది తరమున ఇక్కడ వేరే చోట ఉందంట ఇట్లా, అందుకోసం ఇక్కడ స్వామి పూర్వం మట్టి గుడి ఉండే, ఆ మట్టి గుడి తర్వాత స్వామి తీసేసి మళ్ళీ తర్వాత ఇవి ఇట్లే.
అంటే ఫస్ట్ మట్టి గుడి ఉన్నా, మట్టి గుడి ఉన్న.
ఆ మట్టి గుడి ఇదంతా ఉండే, పీఠం అంతా ఇట్లే ఉండింది. ఆ తర్వాత విగ్రహాలు ఇవంతా స్వామి ప్రతిష్ట అంతా అట్లా చేసినారు.
ఆహా,
ఇప్పుడు ఇది ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు అయింది.
ఎన్ని సంవత్సరాలు అయింది స్వామి ప్రతిష్ట చేసి? ఇరవై సంవత్సరాలు అయిందా? ఇప్పుడు వాళ్ళంతా అట్లా ప్రతిష్ట.
వాళ్ళంతా వాళ్ళ విష్ణువు, సూర్యుడు, విష్ణువు, సూర్యుడు, వినాయకుడు, పార్వతి, మధ్యలో శివుడు, శివుడు శివ పంచాయతీ అంటారు.
పేరు చెప్పు స్వామి వాళ్ళవి. మధ్యలో శివుళ్ళు. మీరు ఇక్కడ ఎన్నేళ్ళు స్వామి పూజ చేయబట్టి?
మేము వచ్చి ఒక అరవై ఏళ్ళు అయింది, చిన్నతనం నుండి ఉన్నాం.
ఆహా, స్వామి.
ఆ చిన్నతనం నుండి అప్పుడంతా చితలం అయిపోయింది ఇది. ఒక ఫస్ట్ కోనమ్మ అని అంజనీదేవి మీరు బయట ఆయమ్మ పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది.
అంజనాదేవి.
ఆయమ్మ వచ్చి ఘోరమైన అడవి ఇదంతా తపస్సు చేసింది స్థలం ఇది.
సార్, స్వామి.
కాబట్టి ఆయమ్మ వచ్చి ఇక్కడ నిలిచి నివాసంగా, అప్పుడు ఎవరు లేరు, రోడ్ లేదు, కరెంట్ లేదు, ఏమీ లేదు.
సార్, సార్,
ఎక్కడో వచ్చి భక్తులు కొంతమంది పల్లెలలో అంతా వెంకటగిరి పాలెము, గొల్లపల్లి, చంద్రగిరి వంత పల్లెలు అంతా నిలిచి భక్తులు ఆయన సహకారంగా కొంచెం కొంచెం డెవలప్మెంట్ చేసేది.
సార్. డెవలప్మెంట్ చేసినారు.
తర్వాత వచ్చేసి డెబ్బై ఐదులో విష్ణుదాస్ స్వామిని ఇదంతా డెవలప్మెంట్ చేసింది.
డెవలప్మెంట్ ఏం పేరు స్వామి? విష్ణుదత్త, విష్ణుదాస్ స్వామి.
విష్ణుదాస్ ఉత్తరప్రదేశ్ స్వామిదే. ఆ స్వామి బిఎస్ వరకు చదువుకొని పుట్టపర్తి రావడము, పుట్టపర్తి నుంచి వచ్చి ఇక్కడ ఆ స్వామికి ఇక్కడ ఏదో ఉంది, ఇక్కడ నిర్ణయం ఇక్కడ ఉండాలనేది ముందు రాసినాడు దేవుడు.
సార్,
ఆ స్వామి వచ్చి నుంచి డెబ్బై ఐదులో వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయినాడు. కొన్ని బాధ్యతలు అవి తీసుకొని అమ్మతో అడిగేవాళ్ళు వేరే భక్తులు వచ్చిన వాళ్ళు, ఏమ్మా మీకు ఆరోగ్యం చెడిపోయింది కదా, అయింది కదా, మీరు ఎట్లమ్మా, మీ తరంతరం ఎవరు ఉంటారు ఇక్కడ అంటే, లేదు నాయన బాలుడు వస్తాడు, ఆ బాలుడు మానికింటికి ఇంకా ఎక్కువ ఇంప్రూవ్మెంట్ చేస్తాడు, కోన డెవలప్మెంటు కొంచెం పబ్లిక్ చేస్తాడు అని చెప్పి అమ్మ చెప్పేది.
సార్. ఆహా,
ఎప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది.
ఆహా, చేసిన
ఫస్ట్ కరెంట్లో స్వామి వీళ్ళు కాలం అయిపోయినారు, ఒక ధ్యాన మందిరంలో చేసినారు.
సార్, సార్.
అప్పుడు స్వామి శిష్యులు సమాధి ఉంది, అది చూడొచ్చు.
ధ్యాన మందిర్లో స్వామిని సమాధి ఉందా? సరే సార్, చూ అది చూడొచ్చు స్వామి.
ఇప్పుడు మొన్న కరోనాలో స్వామి మూడేళ్ళు అవుతుంది, నాలుగో సంవత్సరం పడింది.
సార్,
స్వామి పోతే చంద్రస్వామి అని మీరు పోయింటే ఇంకా స్వామి బాధ్యతలు తీసుకొని ఇప్పుడు అంతా ఆశ్రమం నడుపుతున్నాడు.
సార్.
ఇంకా తర్వాత మేమంతా సేవ చేసుకొని ఇక్కడ పూజలు కార్యక్రమం అవి ఇవి. నేను సన్నతనం నుండి మూడు నాలుగే అబ్బాయి నుంచి ఇక్కడ ఉన్నాను.
ఆహా, అంటే
చిన్నతనం నుండి ఈ స్వామి విష్ణుదాస్ రాము రాకముందే అమ్మ కోనమ్మ దగ్గర మేము పెరిగిండేది.
ఆహా ఆహా, అప్పుడు అమ్మవారి దగ్గర పెరిగినారా?
అప్పుడు అప్పుడు చాలా ఘోరమైన అడవి అంతా.
ఆహా,
ఏమీ లేదు. అప్పుడు పులులు నక్కలు ఇకంతా చాలా పాపం అమ్మ దివస సత్యనారాయణ పూజ చేస్తామంటే భక్తులు పిలిచినారు న్యామద్దులకి.
ఆ. ఆ సార్.
న్యామద్దులకి వచ్చేసి ఆ నైట్ పూజ కార్యక్రమం అంతా అయిపోయింది.
ఆ సార్.
ఆ అమ్మకి ఏం చేసింది, రాత్రి అక్కడ కొనుక్కుంటానే ఈ కోన అనేది ఆమెకి కలలో వచ్చింది అనమాట.
ఆ. కలలో వచ్చింది.
టైం అట్లా ఇక్కడికి వచ్చేసింది.
ఓ వచ్చేకి.
వచ్చేసింది భక్తులతో సహకారంగా పెద్దలతో ఒక పిలుచుకొని వచ్చేసి ఇక్కడ అంతా చూసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చూస్తానే ఈ స్థానంలో ఆమెకి ఏమో అనుభవించింది ఏమో, నేను రాను మీరు పోండి అని.
ఉమ్,
అమ్మ ఇక్కడ సంచారం ఘోరము, నేను ఉండవమ్మా, నక్కలు సింహాలు పుల్లు అవి అంతా ఉన్నాయి, ఎట్లమ్మా అంటే ఏం చేసి నేను రాను నాయనా, నేను ఇక్కడే అని చెప్పి అప్పటి నుండి ఇక్కడే నిలిచిపోయింది.
ఉమ్. ఆ, ఆ,
అప్పుడు ఆమె తోడుగా ఈ పల్లెల్లో వెంకటగిరిపాలెము, ఇది పెనుగొండ మండలం, వెంకటగిరిపాలెం సంబంధము, అటువంటి వాళ్ళు వీళ్ళంతా కొంతమంది సహకారంతో భక్తులు వచ్చి ఇక్కడ నిలిచి ఈ కోనకి అప్పటి నుంచి కొంచెం డెవలప్మెంట్ చేసి అప్పటి నుంచి అట్లే చేసింది.
ఆ సార్. ఆ, ఆ సార్. ఆ సార్. డెవలప్మెంట్ అయింది.
వచ్చిన వాళ్ళకి అన్నదానము, ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళకి కొంచెము ఏదైనా కష్టాలు వచ్చినా కూడా ఆయన ముఖం మీ ముఖం చూస్తానే కొన్ని చెప్తా అని చెప్పేది.
ఆ. చెప్పేది. వాడి కణ్వ మహర్షి ఇప్పుడు తప చేసినాడా?
ఆయన తపస్సు చేసినాడు ఇక్కడ. అమ్మ రాకుండా ముందే కోన కన్వాశ్రమం అంటే ఇది పేరు వచ్చింది అదే కోన కన్వాశ్రమం అంటే తపస్సు చేసిన స్థలం ఇది, అందుకే కోన కన్వాశ్రమము అంటారు.
ఆ. ఆ. ఉమ్. ఆహా. ఓకే సార్, సంతోషం స్వామి. స్వామి మీ పేరు స్వామి?
నా పేరు పోతన్న.
పోతన్నా. ఇక్కడ వచ్చేసి కొత్తగా కట్టారంట నాగలకట్ట. ఒకసారి చూద్దాం. చూడు ఎంత బాగా చెక్కారు ఇక్కడైతే విగ్రహాలు. చూడు ఆ డిజైన్ అంతా ఒకసారి ఎంత బాగా చెక్కారు చూడండి ఒకసారి. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ పురాతనమైన నాగలకట్ట అయితే ఉంది. ఈ దేవస్థానం ఎప్పుడైతే స్థా స్థాపించారో అప్పుడు నాగలకట్ట అంట. దీని ఒకసారి అయితే మనం చూద్దాం ఇక్కడ నాగలకట్టని. ఇప్పుడు వచ్చేసి పాండురంగ స్వామి దేవస్థానం అయితే చూద్దాం లోపలికి వచ్చి. ఈ దే ఈ దేవాలయం కూడా ఫస్ట్ శివాలయము, ఈ పాండురంగ స్వామి దేవాలయం ఒకటే ఉండేదంట. ఈ ఈ దేవాలయం కూడా పురాతనమైన దేవాలయమే.
నారాయణ నమో అస్తుతే. ఓం శ్రీ లక్ష్మీ నారాయణభ్యో నమః. ఓం ఉమామహేశ్వరభ్యో నమః. ఓం వాణి వినోద గర్భభ్యో నమః. ఓం సహితర పురంధరభ్యో నమః. నారికేలం నైవేద్యం సమర్పయామి.
ఇప్పుడు వచ్చేసి వినాయకుని స్వామితో అయితే వెళ్దాము. ఇక్కడ వినాయక స్వామి దర్శించుకుందాం. బాగా హైట్లో అయితే కట్టినారు వినాయకుడిని చూడు. మళ్ళీ ఎట్లా వస్తుంది వాకిలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు వెంకటరామ స్వామి లోపల టెంపుల్ అయితే చూపిస్తాను, రండి. ఇక్కడ వచ్చేసి వెంకటరామ స్వామి చుట్టూ వీళ్ళు వచ్చేసి శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్యం స్వామి, తర్వాత వినాయకుడు. వీరైతే వెంకటరామ స్వామి దగ్గర చుట్టూ అయితే వీళ్ళు ప్రతిష్ఠించారు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి జయ విజయులు, వీళ్ళు ద్వారపాలకులు అన్నమాట. వెంకటరామ స్వామి ఎక్కడున్నా కానీ ఖచ్చితంగా వాళ్ళు ద్వారపాలకులు అయితే ఉంటారు. జయ విజయ వాళ్ళ పేరు. ఇక్కడ వచ్చేసి ఈమె అంజనాదేవి గారు, ఆయన వచ్చేసి కణ్వ మహర్షి. కణ్వ మహర్షి ఇక్కడ తపస్సు చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక పుట్ట అయితే పెరిగిందంట. ఆయనతో పాటు ఇక్కడ తపస్సు ధ్యానంలో ఉన్నప్పుడు పుట్ట అయితే పెరిగిందంట. ఆ పుట్ట పెరిగినప్పుడు ఇక్కడ ఉన్న పసుల వాళ్ళు ఇక్కడ వస్తుంటారు కదా, ఎవరన్నా పసులు గొర్రెలు కాసుకునేకి, వాళ్ళు వచ్చేసి ఇక్కడ అంతా తీసుకెళ్తుంటే పుట్టలో మన్ను, అంటే ఇక్కడ పుట్ట మన్ను పెరిగిన తర్వాత వాళ్ళు ఆ పుట్ట మన్ను తీసుకెళ్లి వాళ్ళ ఆరోగ్యాల కోసం తీసుకునే వాళ్ళంట ఆ మట్టిని. ఆ మట్టిని అంతా తీసుకుపోతారని చెప్పేసి ఇక్కడ ఈ పీఠం అయితే కట్టినారు. ఈ పీఠం కట్టిన తర్వాత స్వామివారిని ఒక ప్రతిరూపం అయితే ఇక్కడ ఒక చెట్టు కింద ఉన్న కూర్చున్నట్లుగా ఇక్కడైతే కట్టినారు. తర్వాత ఈ అంజనాదేవి ఈ పక్కన ఈ ఫస్ట్ దేవస్థానానికి ఆయన తర్వాత ఈమె వచ్చిందంట ఇక్కడికి. ఇక్కడ వచ్చి మొత్తం ఈ దేవాలయం ఇంప్రూవ్మెంట్ కావడానికంతా ఈమె అనమాట ఇక్కడ అంజనాదేవి గారు. ఈమె ఈమె తర్వాత విష్ణుదాసు గారు అని చెప్పేసి ఇక్కడే ఉండి అంతా మన దేవాలయానికి ఇంప్రూవ్మెంట్ ఆయన కూడా సహకరించారు. ధ్యాన మందిరంలో ఆయన సమాధి కూడా ఉంది, చూపిస్తాను. కోనేరు దగ్గరికి అయితే వచ్చినాము. కోనేరు దగ్గర మళ్ళీ ఒక బావి అయితే ఉంది అక్కడ, ఆ బావి కూడా చూపిస్తాం మీకు. ఇట్లా రండి, ఇట్లా రా, ఇట్లా. ఇక్కడ వచ్చేసి అక్క దేవతల పూజ బావి అంట. ఒకసారి అయితే ఇక్కడ లోటస్ అని ఉన్నాయి, చూపిండి ఒకసారి చూడండి. తామర పూలు ఇంకా విడగలే కొన్ని కొన్ని ఉన్నాయి ఇంకాను చెప్పండి. ఇప్పుడు మనమైతే గోశాలకైతే వెళ్దాము, రండి.
ఇక్కడ ఈ దేవస్థానానికి గోశాల అయితే ఉంది, కానీ ఈ దేవస్థానంలో ఈ ఆవులకైతే సేఫ్టీ లేదు. ఈ వర్షం వచ్చినప్పుడు కానీ ఎండ కాసినప్పుడు కానీ అవి ఎప్పుడు ఇక్కడ ఈ ఓపెన్ ప్లేస్లోనే ఉండాలా. దీనికి ఎవరైనా దాతలు సహకరించి షెడ్ కానీ ఏదైనా కానీ కొంచెం ధన రూపేణా ఏదైనా చేస్తే గిన చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ దేవస్థానంలో అయితే అంటున్నారు. సరే, ఇక్కడైతే షెడ్ అయితే ఉంది. ఈ షెడ్లో వచ్చేసి ఆవు దూడలు ఉంటాయి చిన్నవి, దానికోసం ఇది కట్టించారంట. చూడండి, చిన్న దూడలు అయితే ఉన్నాయి. లోపలికి రా. చిన్న దూడలు ఎండలకి వానలకి బాగుండ దానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అందుకు దీనికైతే చిన్న షెడ్ అయితే వేసినారు. దీనికి మాత్రం సేఫ్టీ ఉంది, కానీ పెద్ద ఆవులకైతే సేఫ్టీ లేదు. ఇప్పుడైతే మనం కళ్యాణ మండపంకి అయితే వెళ్దాము. కళ్యాణ మండపం దీనికి ఎదురుగానే ఉంది, ఒకసారి వెళ్దాం. డెకరేషన్ కానీ కుర్చీలకు కానీ మనకు ఏదైనా కానీ మనకు వంట సామాగ్రి కానీ అంతా వేసుకోవడానికి ఈ రూమ్ అయితే ఉంది. చూపి ఇక్కడ వచ్చేసి కళ్యాణ వేదిక, ఇదే కళ్యాణ కట్ట. ఇది మొత్తం ఇక్కడంతా ప్లేస్ కూర్చోడానికి. ఇప్పుడైతే మనం అన్నదాన సత్రానికి అయితే వచ్చినాము. ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదానం జరుగుతుంది. ఒకసారి మనం అయితే లోపలికి వెళ్ళి ప్లేస్ చూపిస్తాను, రండి. ధ్యాన మందిరం అన్నమాట. ఆయన విష్ణుదాసు స్వామి అని చెప్పేసి ఇక్కడ గురువు ఆయన, ఆయనే సమాధి కూడా ఇక్కడే ఉంది. చూడండి, మాకేమంటే ఇక్కడ బీగాలు అవైలబుల్ లేకపోవడంతో ఆయన లేడు. మాకు ఇక్కడ మందిరంలోకి వెళ్ళి తీసేయడానికి.
విష్ణుదాస్ స్వామి అయితే పీఠాధిపతులు. ఆయన సింహాసనం వచ్చేసి అది. ఇప్పుడైతే కృష్ణస్వామి పటం అయితే పెట్టారు అక్కడ. శ్రీకృష్ణ పటం అయితే పెట్టినారు. ఇప్పుడు వచ్చేసి మనం నవగ్రహాలు అయితే దర్శించుకుందాము. ఇక్కడ వచ్చేసి పురాతనమైన నవగ్రహాలు అంట. ఈ నవగ్రహాలు వచ్చేసి దేవాలయం ఎప్పుడైతే ప్రతిష్ఠించారో అప్పటి నుంచి ఈ నవగ్రహాలు అయితే ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ ప్రతిష్ఠించారు. రండి గారి టెంపుల్ అయితే చూద్దాము రండి. ఇప్పుడు వచ్చేసి మనం అక్కమ్మ గారి దేవస్థానానికి అయితే వచ్చినాము. ఒకసారి అక్కమ్మ గారి దేవాలయం దర్శనం చేసుకుందాం రండి. ఇక్కడ వచ్చేసి అక్కమ్మ గారు విగ్రహం రూపంలోనే ఉన్నారు. సాధారణంగా అయితే ఒక రాయి రూపంలో పెట్టింటారు, కానీ ఇక్కడ వచ్చేసి విగ్రహంలో అయితే అమ్మవారిని ప్రతిష్ఠించారు. క్లాస్ తర్వాత వచ్చేసి మనకు అక్కమ్మ గారు ఫస్ట్ వచ్చేసి ఒక కాలువ దగ్గర అయితే ఉన్నారు. అక్కడ డౌన్ ఉండడం వల్ల అక్కడ దిగలేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఇక్కడైతే ప్రతిష్ఠించారు. ఇక్కడైతే ఒక గృహలో రంగనాయకుల స్వామి తర్వాత అక్కమ్మ గారు అయితే ఇక్కడ ఉన్నారంట. మనం ఒకసారి వెళ్ళి మొత్తం ఆ ప్లేస్ అంతా లొకేషన్ చూపిస్తాను రండి.
ఇప్పుడైతే ఇక్కడ గుంట ఒక గృహలో రంగనాయకుల స్వామి అయితే ఉన్నారంట. ఆ రంగనాయకుల స్వామి చూద్దాం. పైన అంతా మొత్తం అంతా రాళ్ళు ఉన్నాయి, కింద రంగనాయకుల స్వామి ఉన్నారంట. లోపల ఓంకారనాదం అయితే వినిపిస్తుందంట. ఇక్కడ ధ్యానాన్ని కూర్చుంటే నిష్టగా ధ్యానం చేస్తే మనస్ఫూర్తిగా ఇక్కడైతే ఓంకారం అనే ఒక శబ్దం అయితే వినిపిస్తుందంట. రండి చూద్దాం. పైన అంతా చెట్లన్నీ అట్లుకున్నాయి. గృహ రాయి కింద కట్టినారంతా ఇది, ఎందుకంటే సేఫ్టీ ఉండాలి కదా స్వామికి, వర్షం వచ్చినా కూడా క్లాస్. ఇక్కడ ఒక ఆయన నలభై ఒక్క రోజులు ఇక్కడ దీక్ష చేసి ఇక్కడ ఓంకారం అనే ఒక శబ్దం విన్నాడంట ఆయన. ఇక్కడ ధ్యానంలో కూర్చొని ఆయన. అమ్మగారి గుడి దాకా అయితే వెళ్దాము రండి. చిన్న గుడి ఉంది అక్కడ ఒకటి, రండి చూద్దాం. ఒక రాయి కింద ఉంటుందంట అక్కమ్మ గారు. ఏడు మంది. ఎప్పటి నుంచో కట్టినట్లున్నారు ఇక్కడంతా, ఏదో కట్టినారు, పిల్లలతో వేసి కట్టినట్లున్నారు. ఇక్కడ చూడండి, ఒక గుంటి కింద అయితే ఉంది ఇక్కడ అక్కమ్మ గారు. దీపంగా ముట్టించినారు. ఇంత కిందికి వచ్చి చేయడం అంటే చూసారా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.